హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేవి ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. మన వీడియోస్ని చూసే ప్రతి ఒక్కరు మ్యాక్సిమం లైక్ చేయడానికి, కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇవాళ ఒక మంచి స్వీట్, హెల్దీ అయిన స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఇంతకు అది ఏంటనుకుంటున్నారా? అదేనండి గోధుమ పిండి హల్వా. ఫస్ట్ అయితే మనము వన్ కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఒక బాండిలో వేసుకొని మంచిగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకొని మనకైతే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్లో ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, బాగా ఫ్రై అయ్యి నెయ్యిలో అనేది. అందుకని మనం కలుపుకుంటూనే ఉండాలండి, మధ్య మధ్యలో ఆపేసేయకుండా కలుపుకుంటూనే ఉండి మంచిగా అదంతా బ్రౌన్ కలర్ ఫామ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా ఫామ్ అయిన తర్వాత మనము వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, దాంతో టూ కప్స్ వాటర్ అనేది ముందుగా బాయిల్ చేసేదే పెట్టుకోవాలండి. ఆ బాయిల్ చేసుకున్న వాటర్ని దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేసేయద్దు, దానివల్ల ఉండలు అనేవి కట్టేస్తాయి. అందుకని కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని మొత్తం అంతా బాగా కలిసిపోయేలాగైతే కలుపుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, నెయ్యి అనేది మొత్తం దాంట్లో మిక్స్ అయిపోయేలాగా. తర్వాత దీంట్లోనే ఒక కప్పు బెల్లాన్ని కూడా చిన్న చిన్నగా తురుముకోనో లేకపోతే ఏదో ఒక విధంగా అయితే దీంట్లో అయితే వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే కనుక ముందుగానే బెల్లంని కరిగించుకొనైనా వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చితగొట్టుకొని బెల్లాన్ని దీంట్లో డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు అండి. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే బెల్లం అంతా కూడా కరిగిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా దీన్ని జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని తిన్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. నా సిస్టర్ అయితే చేయమని అడిగిందండి, తన కోసం అయితే చేశాము. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.